హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. ఈ వీడియో అయితే మా అక్క వాళ్ళ పాప మ్యారేజ్ అయింది రీసెంట్గా. సో దానికి సంబంధించిన ప్రతి వీడియో మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇంక ఇదైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు పెళ్ళైన మూడో రోజు మాకు. సో అక్కడికని వెళ్తున్నాము పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి. సో ఆ జర్నీలో ఇది.
దేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. నారాయణాయ ఇదం నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. నారాయణాయ ఇదం నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. నారాయణాయ ఇదం నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. నారాయణాయ ఇదం నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. నారాయణాయ ఇదం నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. నారాయణాయ ఇదం నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. నారాయణాయ ఇదం నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు.
తిన్నే పాపం నిద్ర కూడా సరిగ్గా బాగానేట్లేదు దాన్ని.
వదిలితే గాని ఆత్మస్వరూపం బయలు పడదు. అహంభావము వదిలితే గాని ఆత్మస్వరూపం బయలు పడదు. పరుగు పరుగున పోయే మనసు పట్టి పట్టి బంధించితే గాని కళ్ళు మూసి కనర నీలో జ్యోతి ఉంది చూడు నిజముగా జ్ఞాన దృష్టి చేత. పరబ్రహ్మము ఉన్నది నీలో పవిత్రమైన హృదయములోన. పరబ్రహ్మము ఉన్నది నీలో పవిత్రమైన హృదయములోన. మదించి మదించి చూస్తే గాని మానవ జన్మకు ముక్తే లేదు. కళ్ళు మూసి కనరా నీలో జ్యోతి ఉంది చూడు నిజముగా జ్ఞాన దృష్టి చేత. వేద శాస్త్రములు చదివిన గాని విద్యలు ఎన్నో నేర్చిన గాని, వేద శాస్త్రములు చదివిన గాని విద్యలు ఎన్నో నేర్చిన గాని విద్యా సత్యము ఆత్మ ఎరుగని అందులమయ్య కళ్ళు మూసి కనరా, నీలో జ్యోతి ఉంది చూడు నిజముగా జ్ఞాన దృష్టి చేత.
బావ. గోవిందా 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 గోవిందా.
మానం పరాయణం నారాయణ పరజ్యోతిరాత్మా నారాయణ పరమ నారాయణ పరబ్రహ్మ తత్వం నారాయణ పరమ నారాయణ పరజ్యోత జ్ఞానం నారాయణ పరమ యచ్చ కించ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే కోశ సన్నిభం తస్యాంతే సుశిరం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్ని విశ్వాచ విశ్వతో ముఖః సోగ్రభుగ్యే గజంతిష్ట నారాయణమజరం కవిః తిర్యగోర్ధమదస్యాయే రస్యాయ సంతత.
ఏంటి సత్యనారాయణ స్వామి వ్రతం అని చెప్పి పూజ ఏదో చూపిస్తున్నామని అనుకుంటున్నారా? ఇదైతే తెల్లవారుజామున వ్రతం అయిపోయిందండి. ఇంకా పండ్ల పూజని చేస్తారంట. నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడటం. చాలా బాగా చేశారండి. మామిడి పండ్లతోటి అచ్చగా అచ్చగా మామిడి పండ్లతోటి చేశారు పూజ. అందరి దేవుళ్ళని పెట్టి. అది నేను ఎక్కడా చూడలేదు, దాని ప్రాసెస్ కూడా నాకు కరెక్ట్గా తెలియదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఆ వ్రతం అయిపోయింది. పూజ ఇది అయ్యేసరికి 1-2 అవుతుంది అని చెప్పింది మా అక్క. సో అందుకని మేము కొంచెం లేట్గా ఇంటి దగ్గర బయలుదేరాము. 11:30 అట్లా బయలుదేరి వచ్చాము. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది మేము వెళ్ళాక తొందరగానే. సో పూజ చేసుకున్నారు కాబట్టి నూతన దంపతులను అయితే అందరూ అక్షింతలు వేసి ఆశీర్వదించారు. సో అలా ఆశీర్వదించిన తర్వాత ఇంకా అందరికీ తాంబూలాలు ఇవ్వడం అదంతా చేస్తుంటే మేము ఇంకా కూర్చొని కొంచెం సేపు కబుర్లు చెప్పుకొని కాస్త టైం స్పెండ్ చేసాము మేమైతే. ఇంకా అట్లా ఆ రోజైతే చాలా సరదాగా గడిచిపోయింది. ఇంకా ఇక్కడ చాలా టైం, ఖాళీ టైం కూడా దొరికింది మాకు కూర్చోవడానికి. మళ్ళీ ఎప్పుడుకో అందరం కలుస్తాము, ఇంకా అందరం తలా ఒక చోట ఉంటాము. ఇంకా ఇంట్లో జరిగే పెళ్లి తంతులో జరిగే లాస్ట్ ఫంక్షన్ అని చెప్పుకోవచ్చు ఇది. మళ్ళీ 16 రోజుల పండగ వరకు.
ఇంకా పూజ దగ్గర పెట్టిన పండ్లు అన్నీ అందరికీ పంచుతున్నారండి. అందరికీ తాంబూలం ఇచ్చేస్తున్నారు. సో అలా ప్యాక్ చేస్తున్నారు ఓ పక్క నుంచి. ఇంకా మేమైతే కిందకి వెళ్ళి భోజనం కోసం భోజనాలు చేయడానికి వెళ్ళాము కిందకి. ఇంకా దాదాపు అందరూ వెళ్ళిపోయారు. లాస్ట్ ఇంకా మేమే ఉండిపోయాము. భోజనాలు చేసాము, కొంతమంది తిన్నాము, కొంతమంది తింటూ ఉన్నారు. సో అందుకని అందరం కిందే కూర్చున్నాము. తర్వాత అందరం భోజనం చేసిన తర్వాత ఇల్లు చూద్దాం, ఒకసారి ఇల్లు చూసి వెళ్దామని చెప్పి, అంటే ఇదే ఫస్ట్ టైం మేము రావటం ఇక్కడికి పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి. సో ఇల్లు చూసి వెళ్దామని చెప్పి ఇంకా ఆగామని, ఇంకా భోజనం చేస్తున్నారు, అందరం కలిసి వెళ్దామని చెప్పి ఆగాము. సో ఇక్కడైతే చాలా డిస్కషన్సే నడిచినాయి. నలుగురం కూర్చుంటే అంతే కదండి, బోల్డ్ డిస్కషన్స్ వస్తాయి. నెక్స్ట్ అయితే ఫంక్షన్ ఎవరిది చేస్తారు, ఎవరింట్లో మళ్ళీ మనందరం కలుస్తాము అని కొన్ని శపథాలు ఇట్లాంటివి కూడా చాలా కామెడీగా జరిగిపోయినాయి. ఇలా జరిగిన తర్వాత ఇంకా తర్వాత అయితే లోపలికి వెళ్ళిపోయాము. ఈసారి డిస్కషన్లో అయితే మా స్వాతి బాగా బుక్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా లాస్ట్ అందరూ వచ్చిన తర్వాత, ఇంకా అందరూ అయిపోయిన తర్వాత లాస్ట్ ఇంకా వీళ్ళు భోజనం చేస్తున్నారు. ఇంకా అందరూ ఆల్మోస్ట్ అందరూ అయిపోయారు, అందరూ వెళ్ళిపోయారు కూడా ఊళ్ళో వాళ్ళందరూ అయితే. ఇంకా మేమైతే అందరం బయలుదేరటానికి రెడీగా ఫస్ట్ అయితే ఇల్లు చూడటానికి వచ్చేసాము. ఇల్లు అయితే చాలా బాగుందండి. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్. మెయిన్ ఎంట్రన్స్లోంచి లోపలికి రాగానే కింద అయితే ఒక ఫ్యామిలీ ఉండడానికి వీలుగా single bedroom with kitchen with bedroom ఇట్లా లోపల ఉన్నాయి రూమ్ అయితే.
ఇంకా ఇక్కడైతే మా అక్క వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం ఇస్తుంది. తాంబూలం మీన్స్ ఇక్కడ యార్నాలు పంచుతారు ఈరోజు. సలివిడి ఒక రకంగా సార్ అంటారు ఒకవైపు, ఒకవైపు యార్నాలు అంటారు. మాకైతే యార్నాలు అని పంచుతారు. సో అవన్నమాట. ఇంకా అన్నీ ప్యాక్ చేసేసారు. అవైతే అందరం తీసేసుకున్నాము. ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇంటికి బయలుదేరే ముందు కాసేపు సరదాగా ఇలా ఫొటోస్కు అయితే కొన్ని దిగాము, అంటే గుర్తుగా ఉంటుందని. మా అప్పు పెళ్లిలో ఇది లాస్ట్ సెలబ్రేషన్స్ ఇంకా పెళ్ళిలో అన్నీ వరుసనే పెళ్లి కూతుర్ని చేయటం, హల్దీ, సంగీత్, మెహందీ ఇట్లా అన్నిటితో పాటు లాస్ట్ వ్రతం వస్తుంది. సో ఇక దీంతో ఆల్మోస్ట్ పెళ్ళి తంతులన్నీ పూర్తయినట్టే. సో అందుకని సక్సెస్ఫుల్గా పెళ్ళి అయితే కంప్లీట్ చేసేసామని చెప్పి ఇలా కాసేపు అయితే ఫొటోస్ దిగేసాము. ఫొటోస్ దిగి కొన్ని కబుర్లు, చాలా కబుర్లు, చాలా హ్యాపీ మూమెంట్స్తో అయితే ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయాము. ఇంతేనండి ఈ వీడియో.